ఈ పాసురంలో ఆండాళ్ తల్లి నిద్ర లేపుతోన్న గోపిక ముందు రోజు రాత్రే నేనే అందర్నీ తెల్లవారుజామున మేల్కొలుపుతాను అని పలికి ఇప్పటికింకా నిద్ర లేవలేదన్నమాట. అట్లాంటి గోపికను ఈ పాసురంలో మేల్కొల్పుతోంది ఆండాళ్ తల్లి. ఏమనంటే, ఓ పరిపూర్ణురాలా, నీ ఇంటి తోటలోని దిగుడు బావిలోని ఎర్ర కలువలు వికసించాయి, నల్ల కలువలు ముడుచుకున్నాయి, ఇంకనూ తెల్లవారినట్లు నీకు తెలియలేదా, లే అంటోంది ఆండాళ్ తల్లి. ఈ వర్ణనలోని ఆంతర్యం ఏమిటంటే, ఆండాళ్ తల్లి ఈ గోపికను కృష్ణుడితో ఇలా ఊహించుకుందన్నమాట. ఎలా అంటే, ముందు రోజు రాత్రి కృష్ణుడు ఈ గోపిక ఇరువురు దాగుడు మూతలాట ఆడారు. స్వామేమో పుండరీకాక్షుడు, అంటే ఎర్రటి కలువలు వంటి నేత్రాలు కలిగినటువంటి వాడు. ఆ గోపికమ్మనేమో అసితేక్షణ, అంటే నల్లటి కన్నులు కలిగినది. వెనక నుండొచ్చిన శ్రీకృష్ణుడు ఈ గోపిక కళ్లను మూయటం చేత నల్లటి కలువ కళ్ళు మూసుకుని పోయాయి అని అర్థం. ఇంకా ఏమని చెప్తోందో తెలుసా? ఎర్రని కాషాయ వస్త్రాలు దాల్చి తెల్లని పలువరుస కలిగి వైరాగ్యంతో కూడిన సన్యాసులు తమ తమ ఆలయాలలో ఆరాధన చేయడం కోసం వెళ్తున్నారు, మరి నువ్వు రావా మాతోటి ఆ శ్రీకృష్ణుణ్ణి ఆరాధించడానికి అని అడుగుతోంది. ఆండాళ్ తల్లి ఆ కాషాయ వస్త్రాలు ధరించిన సన్యాసుల యొక్క తెల్లని పలువరుస ప్రస్తావన ఎందుకు తెచ్చింది? ఇక్కడ తెల్లని పలువరుస అంటే సాత్వికమైన ఆహారానికి ప్రతీక అన్నమాట. సాత్వికమైన ఆహారాన్ని సేవిస్తూ భగవద్ ధ్యానంలో ఉండడం తిరుప్పావై వ్రతం యొక్క ముఖ్యమైన నియమం అని ఇంతకు ముందు చెప్పుకున్న ఒకానొక పాసురంలో మనం వివరించుకున్నాం కదా. ఆ విషయాన్ని మరలా స్మరణకు తెస్తోంది ఆండాళ్ తల్లి. శంఖ చక్రాలు ధరించిన వాడును ఆజానుబాహుడైన ఆ పుండరీకాక్షుని మహిమ గానం చేయడానికి లేచిరా గోపిక అని మరో గోపికని నిద్రలేపుతోంది ఆండాళ్ తల్లి. ఇది 14వ పాసురం యొక్క తాత్పర్యం.